నిర్మలా, త్వరగా రామ్మా, వర్జి వచ్చేలోగా కొత్తింటికి వెళ్ళిపోవాలి.
నాన్నా ఆ వస్తున్నా. వెళ్దావా నాన్నా?
ఇప్పుడే వస్తాను. మేము ఇంట్లో ఉండటం మా కాబోయే అల్లుడు గారికి ఇష్టం లేదు. అందుకని ఆయన ఒక ఇల్లు చూశారు, మేము అక్కడికే వెళ్తున్నాం. మమ్మల్ని వెతుక్కుంటూ ఎవరైనా వచ్చినా లేక కాంటాక్ట్ చేసినా దయచేసి ఈ ఫోన్ నెంబరు అడ్రస్ వాళ్ళకి ఇవ్వండి, మర్చిపోకండి.
అలాగే.
డ్రైవర్ పార్క్ చేసి వెయిట్ చేయి.
Okay sir.
కమాన్ కమాన్. ఈ సినిమా చూసావా?
లేదు, చూడలేదు.
చాలా బాగుంటుంది.
కార్లో వచ్చింది శ్రీరామేగా?
అవును సార్.
మరి తనతో వచ్చిన అమ్మాయి?
ఆవిడ మా ఓనర్ గారు అమ్మాయి. ఆవిడే శ్రీరామ్ గారిని పెళ్లి చేసుకోబోతున్నారు.
హలో సార్, నేను సూర్యని మాట్లాడుతున్నాను.
హలో
నిర్మలా ఉందా?
నిర్మల్ లేదు,
ఎవరు నాన్నా?
Surya.
Hello hello.
Hello hello Nirmala, నువ్వేనా? మీ నాన్న నువ్వు లేవని చెప్పారే.
లేదు లేదు, నేను వేరే రూమ్లో ఉన్నాను, నాన్నకు తెలీదు. చెప్పండి, ఏంటి విషయం?
ఏం లేదు, నేను నీకు ఒక విషయం చెప్తాను, తప్పుగా అనుకోకూడదు.
చెప్పండి.
మీరు పెళ్లి చేసుకోబోతున్నారే శ్రీరామ్, వాడు మంచివాడు కాదండి, చాలా దారుణమైన వ్యక్తి.
వాడు నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పి వాళ్ళు ఓనర్ కూతురుతో తిరుగుతున్నాడు. నిన్న కళ్ళారా చూశాను. వాడు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నట్టు అక్కడ పనిచేసే వాళ్ళు కూడా చెప్పారు.
మిస్టర్ Surya, మీరు ఎప్పుడైనా సరే మా ఇంటికి రావచ్చు, వెళ్ళొచ్చు, నాతో మాట్లాడొచ్చు. బట్ శ్రీరామ్ మీద నిందలు వేసేటట్టయితే దయచేసి నాతో మాట్లాడకండి.
నువ్వెందుకురా ఫీల్ అవుతావు? నిన్ను అల్లుడు అల్లుడు అని పిలిచి మోసం చేశారుగా, ఇప్పుడు అనుభవించనే.
చాచా, అదేం కాదురా. నిర్మల నన్ను పెళ్లి చేసుకోకపోయినా పర్వాలేదు, ఆ నీచుని నమ్ముకుని మోసపోకూడదు.
నువ్వు మారవు.
అన్నిటికీ ఆ శ్రీరామే కారణం. మనల్ని నమ్మించి మోసం చేశాడు, ఇప్పుడు ఆ నిర్మలను మోసం చేస్తున్నాడు. వాణ్ణి వదిలిపెట్టకూడదు.
No no Surya, no no.
జర రాస్కల్, నిర్మలను మోసం చేయడానికి నీకెంత ధైర్యం రా? ఇలా ఎంతమందిని మోసం చేస్తావు చెప్పరా?
Wait wait Surya, అందరు చూస్తున్నారు, వదిలే. నేను చెప్పేది Surya, నా మాట విను.
చూడనివరా, నీ నిజ స్వరూపం అందరికీ తెలియాలి. ఆగు ఆగు
Surya వద్దు, నా మాట విను Surya. Surya, Surya నేను చెప్పేది విను, వద్దు Surya, వదిలేయ్, వద్దు Surya, నో Surya,
రేయ్, నిర్మల్ని మోసం చేయాలని చూసావో?
Surya నన్ను వదిలేయ్ Surya.
రాస్కల్.
హే!
ఆయన్ని కొట్టడానికి నువ్వెవరివి? నీకే హక్కుంది? నిన్ను లవ్ చేయట్లేదని నీకు అసూయ కదూ? నీ గురించి ఆల్రెడీ ఈయన నాతో చెప్పారు.
లేదండి, నేను చెప్పేది నమ్మండి, వీడు మంచివాడు కాదు.
ఈయన ఎలాంటి వారైనా కావచ్చు. ఈయన చెడ్డవారు, తాగుబోతు, తిరగబోతే అయ్యుండొచ్చు. అయినా నేను ఈయన్నే పెళ్లి చేసుకుంటాను. నా లైఫ్ లో జోక్యం చేసుకోవడానికి నువ్వెవరు? ఇంకెప్పుడు నీ మొహం చూపించకు.
క్షమించండి, ఇంకెప్పుడు మీ విషయంలో జోక్యం చేసుకోను. సారీ. ఇక నా మొహం మీకు చూపించను.